నేను మీ మధునండి. ఈరోజైతే కొత్తిమీర చికెన్ ఫ్రై అయితే తెచ్చానండి. తింటూ ఉంటే ఎలా ఉందంటే జ్యూసీ జ్యూసీగా ఉందండి. ముక్కలో ఉండే ప్రతీది మనం ఆస్వాదిస్తూ తినేటట్టుగా ఉందండోయ్. టేస్ట్ అయితే వేరే లెవెల్, కొత్త ఫీల్ అయితే వస్తుంది. ఫుల్ వీడియో ముందుగా మనము మసాలాలు ఏం కావాలో చెప్పేస్తాను. తర్వాత ప్రాసెస్‌లోకి వెళ్ళామనుకో ఈజీ అయిపోతుంది కదా! ఏమంటావు? కొత్తిమీర, పచ్చిమిర్చి, తెల్లపాయలు, అల్లం. ఇంకైతే మన మసాలా పొడి కావాలి కదా! అప్పటికప్పటికి చేసుకుందైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. జీలకర్ర, మిరియాలు, లవంగాలు, అనాస పువ్వు, స్టార్ పువ్వు, 2 ఎండుమిరకాయలు, యాలగలు 2, పట్టాను, కొంచెం కరివేపాకు తీసుకోండి. క్వాలిటీ ఎంత బాగుంటే అంత స్మెల్ బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని హీట్ చేసి దాన్ని సిమ్ చేసి కడాయిని ఆ సిమ్లోనే మన స్పైసీస్ అన్నిటిని అలా ఇలా ఇలా అలా వేయించాల. స్మెల్ అనేది ఎలా ఉండాలంటే సగమే ఫ్రై అవ్వాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని దాన్ని కూడా అలా ఇలా ఇలా అలా వేయించండి. ఇంకా మనకి టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు మరీ చిన్నవి తరుక్కున్నామనుకో తినేదానికి బాగోదు. ఎందుకంటే జ్యూసీ అయిపోతుంది. కొంచెం పెద్ద సైజు, మరీ చిన్న సైజు కాకుండా పంటికి తగులుతూ ఉంటే ఆ టేస్ట్ వేరుంటుంది. మన శరీరానికి కూడా పీచు పదార్థాలు అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఏమంటారు? ఇందాకటి మన స్పైసీస్ అన్నీ ఫ్రై అయినాయి కదా, అలా ఉంచేయకుండా ఇలా వేరే దాంట్లోకి తీసుకున్నామనుకోండి, బాండల హీట్కి మాడకుండా ఉంటాయి. చూడండి, ఎక్కడా కూడా మనకి ఎక్కువగా వేగినట్లు ఏమీ లేవు కదా. ఇప్పుడైతే మనము కొత్తిమీర కారం చేసుకోవాలండి. పచ్చిమిర్చి, తెల్లగడ్డ, అల్లము, కొత్తిమీర, ఇది మసాలా. దీన్ని ఒక పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక దలసరి కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి మనం ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకొని మన చికెన్ని ఒక మోస్తారుగా ఫ్రైకి అన్నట్టుగా కట్ చేపించుకోండి. బోను బోన్లెస్, స్కిన్ను స్కిన్లెస్ ఇలాగ అన్నీ ఈక్వల్గా ఉండేవి అనుకోండి, తింటూ ఉంటే ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఓన్లీ ఒకే రకం అనుకో అంతగా బాగోదు కదా, ఏమంటారు? ఇలా మన ఆయిల్లో అలా ఇలా ఇలా అలా ఫ్రై చేసినాక దాంట్లోంచి వాటర్ బయటకు వచ్చింది చూడండి. అంతసేపు అదే వాటర్లో మనం ఈ చికెన్ని ఫ్రై చేసుకుంటూ ఉన్నామనుకో, వాటర్ని అంతా తీసేసుకొని ఆయిల్ని బయటకు తోయాలి ఆ దశ వరకు. ఇప్పుడైతే మనం కల్లుప్పు యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఏంటంటే పసుపు యాడ్ చేసుకుందాం. ఫ్రైకంతా ఎలా ఉండాలంటే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అది మింగిల్ అవుతూ ఉంటే చేసుకోవాలి, అన్నీ ఒకేసారి వేయకుండా. మన పసుపు ఉప్పు బాగా మింగిడైనాక దానిలోంచి ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఇప్పుడైతే మన మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఎలా జరగాలంటే కొంచెం ఫాస్ట్గానే చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మన చికెను ఎక్కువ ఫ్రై అయిపోయి ఎక్కువ కుక్ అయిపోతుంది. అందుకోసంగా వన్ బై వన్ కొంచెం సేపు వేసినాక దాని మసాలాలు అలా ఇలా ఇలా అయినాక మనం చేసి పెట్టుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, వాటిల్ని మనం ఈక్వల్గా పొడి చేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో. చికెన్లోకి ఈ మసాలా అంతా పట్టేసిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కూడా ఈక్వల్గా కట్ చేసి పెట్టుకోవాలండోయ్. వీటిల్ని డైరెక్ట్ ఆయిల్లో ఫ్రై చేయకుండా ఇలా అంతా వేయటం వల్ల ఎలా ఉంటుందంటే అదిరిపోతుంది టేస్ట్ చారి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకో. కరివేపాకు అబ్బా ఆల్మోస్ట్ అన్నీ మన పంటికి పని పెట్టేటట్టున్నాయి కదా. చిన్నంగా సుతమారంగా ఫ్రై చేసుకోవాలి. బరాబరా అన్నామనుకో ముక్క విడిపోతుంది. అయితే ఒక మోస్తారుగా కట్ చేసుకున్న టమోటాలను కూడా యాడ్ చేసుకొని కొంచెం అలా ఇలా కలిపి ఒక గ్లాస్ వాటర్ అయితే ఒకే గ్లాసు వేయాలి. గ్లాసు వాటర్ వేయటం వల్ల ఏంటంటే జ్యూసీగా తయారవుతుంది. మనం వేసిన మసాలాలన్నీ ఈక్వల్గా పట్టుకుంటుంది. ఇప్పుడైతే మనము క్వాలిటీ అయిన కారం వేసుకోండి. కారం వేసుకొని కొంచెం ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఎలా ఉంటుందంటే ఇక్కడ నీకు ఏ స్మెల్ రాదు, భయపడబాకు. స్మెల్ రాలేదని భయపడకుండా కలిపెట్టు కలిపెట్టు చారీ కలిపెట్టు కలిపెట్టు. ఎలా ఉండాలంటే నువ్వు కలిపేది ముక్కకు కూడా దెబ్బ తగలకూడదు. అలా ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కట్ చేసుకుందామా. ఎందుకంటే మన చికెన్ కర్రీలు అంటేనే పుదీనా అయినా పక్కన పెడతాం కానీ కొత్తిమీర పెట్టలేము మేము. కొత్తిమీరతో వచ్చే ఫీలే వేరే లెప్ప. ఇప్పుడైతే మన చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ మనకి దగ్గరికి వచ్చేసిందండి. చికెన్ ఫ్రై అని చెప్పి కర్రీ అంటున్నారా? ఫ్రై కర్రీలో నుంచి ఫ్రైకి వస్తుంది స్వామి. అందుకోసంగా ఇప్పుడైతే మన మసాలాలు చూడండి, కచ్చాబిచ్చా కచ్చాబిచ్చగా ఫ్రై చేసిన మసాలాలు. ఈ మసాలానే మన కర్రీకి మెయిన్. ఇది వెయ్యేసే దశ ఏందంటే, ముక్కాల భాగం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పౌడర్ని ఎక్కువ వేయకూడదు సుమీ, ఒక స్పూన్ వేసుకోండి, లేకపోతే 2 స్పూన్లు వేసుకోండి అంతే. ఎక్కువ వేసినారనుకో ఆ ఫ్లేవర్ని బయటికి నెడుతుంది. అందుకోసంగా 2 స్పూన్లు అయితే నేను వేస్తున్నాను చూడండి. ఇలా వేసిన తర్వాత కిందకి పైకి కిందకి పైకి కలిపెట్టేసి ఒక 5 మినిట్స్ లేదా ఒక 10 మినిట్స్ అలా దాన్ని కలిపెట్టి మూత పెట్టి కొంచెం అలా వదిలేసినామనుకో చారి, ఫైనలీ మన జ్యూసీ జ్యూసీ చికెన్ ఫ్రై వచ్చేసింది కదా. కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకో సుమి. ఆకలేస్తుందా? నో ప్రాబ్లం, నేను చెప్పిన అవన్నీ తెచ్చి ఆడబెట్టుకొని ఫాస్ట్గా వండుకోండి. ఇప్పుడు హోటల్లో దొరికే ఇలాంటివి మన ఇంట్లో కూడా మనం ట్రై చేయొచ్చు. ఇప్పుడు అంతా అయినాక సిమ్లో పెట్టి దాని మీద మూత పెట్టి పైన నీళ్ళు పెట్టండి. తీసినాక చూడండి అదిరిపోతుంది టేస్ట్. వేడి వేడి రైస్ పెట్టుకొని దానికి వడ్డించుకొని కొత్తిమీర చికెన్ను కలుపుకొని తింటూ ఉంటే వరెవ్వా ఎంత టేస్ట్గా ఉంటుందంటే, ముక్క ముక్క మనకి అలా పిలిస్తే ఇలా మనతో వచ్చేయాలి, అంత జ్యూసీగా అంత స్మూత్గా ఉంటుందండోయ్. ఎక్కువ మాట్లాడితే క్షమించండి, తక్కువ మాట్లాడానంటే ఒక మంచి లైక్ కామెంట్ చేయండి. ఎప్పటికప్పటికి మంచి మంచి వంటలతో మీ ముందరుండే మధు. బాయ్.